కళాశాలకు వెళ్ళమని తల్లిదండ్రులు మందలించడంతో మనస్తాపానికి గురై సిఈసి చదువుతున్న విద్యార్థి ఆత్మహత్య చేసుకొని మృతి చెందిన సంఘటన చెన్నే కొత్తపల్లి మండలం ప్యాదిండి గ్రామంలో చోటు చేసుకుంది. స్థానిక గ్రామస్తులు తెలిపిన సమాచారం మేరకు బుధవారం ఉదయం పదిన్నర గంటల సమయంలో చెన్నే కొత్తపల్లి మండలం ప్యాదిండి గ్రామానికి చెందిన ఇంటర్మీడియట్ చదువుతున్న అశ్వని అనే ఫస్ట్ ఇయర్ విద్యార్థి హాస్టల్ నుంచి దసరా సెలవులపై ఇంటికి రావడం జరిగింది. ఈ సందర్భంలోనే కళాశాలకు సెలవులు ముగిశాయని కళాశాలకు వెళ్ళాలని తల్లిదండ్రులు అశ్వనిని మందలించడంతో మనస్తాపానికి గురైన విద్యార్థిని అశ్వని ఇంట్లో గదిలో ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకొని మృతి చెందడం జరిగింది. అయితే కళాశాలకు పోవడం ఇష్టం లేక ఆత్మహత్య చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు తెలపడం జరిగింది. విద్యార్థిని అశ్వని ఆత్మహత్య గల కారణాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది. ఈ సంఘటన పైన స్థానిక చెన్నే కొత్తపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. అయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని మృతి చెందడంతో ప్యాదిండి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.